జమిలీ ఎన్నికల బిల్లులకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలపడాన్ని బీజేపీ మిత్రపక్షాలు స్వాగతించగా కాంగ్రెస్, ఆమ్ ఆద్మీ, సీపీఎం సహా పలు ప్రతిపక్ష పార్టీలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. ఎన్నికల సమగ్రతపై తలెత్తుతున్న ప్రశ్నల నుంచి అందరి దృష్టిని మరల్చడానికే కేంద్రం ఈ ప్రయత్నాలు చేస్తోందని కాంగ్రెస్ ఆరోపించింది. ఏకకాల ఎన్నికలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్టు మరోసారి పునరుద్ఘాటించింది. జమిలీ ఎన్నికల ఆలోచన అసాధ్యం, అప్రజాస్వామికమని సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్ తెలిపారు. ఏకకాల ఎన్నికలకు వెళ్లడం అనేది మొత్తం దేశాన్ని ఒకేసారి స్వాధీనం చేసుకోవాలనే నిరంకుశ ఆలోచనకు సంబంధించిన పెద్ద కుట్రగా అభివర్ణించారు. ఏకకాల ఎన్నికలు దేశ ప్రజాస్వామ్యాన్ని బలహీనపరిచే ప్రయత్నమని బెంగాల్ సీఎం మమతా బెనర్జీ చెప్పారు. జమిలీ ఎన్నికలు రాజ్యాంగ విరుద్ధమని, సమాఖ్య వ్యతిరేకమని ఆమె అన్నారు. జమిలీ ఎన్నికలు అంటున్న కేంద్ర ప్రభుత్వం రెండు రాష్ట్రాల్లో కూడా ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించలేకపోతోందని పంజాబ్ సీఎం ఆప్ నేత భగవంత్ మాన్ విమర్శించారు. ఏకకాల ఎన్నికల ప్రణాళిక అమల్లో కేంద్రం ఉద్దేశాలను ఆయన అనుమానించారు.